స్వాగతం. మీకు అందిస్తున్నది ఇందాస్ ఎనిగ్మా. అద్భుతమైన కథలు మీకోసం. కథ: ధైర్యం మరియు స్నేహం. ఒకప్పుడు ఒక అద్భుతమైన రాజ్యముండేది. పేరు అనంతపురం. ఈ రాజ్యంలో ధైర్యం, ప్రేమ మరియు స్నేహం యొక్క కథలు పుట్టుకొచ్చాయి. ఈ కథలో మన హీరో రాజు ఒక ధైర్యవంతుడైన యువకుడు. అతని స్నేహితులు సీత మరియు కృష్ణ. రాజు తన గ్రామాన్ని కాపాడటానికి ఒక ప్రమాదకరమైన యాత్రకు బయలుదేరాడు. అతనికి సహాయం చేయడానికి సీత మరియు కృష్ణ కూడా వచ్చారు. అతను ఎదుర్కొన్నది ఒక భయంకరమైన డ్రాగన్. పేరు కలియుగం. ఈ డ్రాగన్ గ్రామాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. రాజు, సీత మరియు కృష్ణ కలిసి కలియుగాన్ని ఎదుర్కొంటారు. ఒక గొప్ప యుద్ధం జరుగుతుంది. రాజు తన ధైర్యంతో డ్రాగన్ను ఓడించి తన గ్రామాన్ని కాపాడుతాడు. రాజు యొక్క ధైర్యం వల్ల గ్రామం సురక్షితమైంది. ప్రజలు అతనిని హీరోగా పిలుస్తారు మరియు సీత, కృష్ణతో కలిసి ఆనందంగా జీవిస్తారు. మీరు ఈ కథను ఇష్టపడితే మా ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి మరియు మరిన్ని అద్భుతమైన కథల కోసం మాతో ఉండండి.